హాయ్ అండి, ఈ వీడియోలో నేను షార్ట్లో చెప్పినట్టుగా ఈ బ్లౌజ్కి మనం పైన కోట్ లాగా ఎలా వచ్చిద్ది అనేది నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. అండ్ మనకి బ్లౌజ్ మెథడ్ అనేది ఏదైనా కావచ్చు, అంటే ఫ్రంట్ హుక్ కావచ్చు, బ్యాక్ హుక్ కావచ్చు, ఏదైనా పర్వాలేదు. బట్ మనం కుట్టిన బ్లౌజ్ కూడా ఇలా యాడ్ చేసుకోవచ్చు. అది ఎలాగా అనేది ఈ వీడియోలో చూపిస్తాను మీకు. ఓన్లీ పైన నేను ఏదైతే చూపించానో ఒక కోట్ టైపు, మీకు లెఫ్ట్ సైడ్లో ఉన్న పిక్ అలాగా నేను చూపించబోతున్నాను అనమాట. సో బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది.
సో
మనకి శారీలో వచ్చిన బ్లౌజ్ పీసే ఇలా డిజైనర్ది ఏదైనా ఉండి అయి ఉంటే కనుక ఆ బ్లౌజ్ పీస్కి ఫ్రంట్ పార్ట్లో మనం వేరే క్లాత్ వేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే మనకి ఇచ్చిన బ్లౌజ్ పీస్లోది బ్యాక్ ఫ్రంట్ నార్మల్గా హ్యాండ్స్కి వస్తుంది కదా. సో ఫ్రంట్ పార్ట్కి ఏంటంటే పైన ఇలా కోట్ టైప్ ఉంది కదా, దానికి మాత్రం బ్లౌజ్ పీస్లోదే వేసుకొని, లేదంటే వేరే కలర్ ఏదైనా సరే మీకు వేసుకోవచ్చు. అండ్ ఫ్రంట్కి నేనేం చేశానంటే, నేను ఏదైతే శారీ వియర్ చేశానో దాంట్లో శారీలో నుంచి ఒక ఫిఫ్టీన్ ఇంచెస్ క్లాత్ అనేది శారీ మొత్తం కూడా తీసుకున్నాను అనమాట. ఫిఫ్టీన్ ఇంచెస్ క్లాత్ తీసుకొని ఫ్రంట్ వైపుకి వేసాను. సో ఇప్పుడు నేను ఫ్రంట్లో ఏదైతే యాడ్ చేశానో దాన్ని ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి, ఎలా ఫ్రంట్ వైపు యాడ్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తా. బ్లౌజ్కి కానీ డ్రెస్కి కానీ మనం టాప్లో బాడీకి ఏదైతే బ్యాక్కి కట్ చేసుకొని ఉంటామో ఆ బ్యాక్లో ఉన్న పీస్ని ఒక లైనింగ్ క్లాత్ మీద పెట్టేసి అది టూ ఫోల్డ్స్ పెట్టుకొని ఉండాలి. ఆ టూ ఫోల్డ్స్ మీద మనం సేమ్ బ్యాక్ పార్ట్ ఎలాగైతే కట్ చేసుకున్నామో అలాగే ఆర్మ్స్ సంఖభాగం వైపు మాత్రమే అలాగా కట్ చేసుకోవాలన్నమాట. అండ్ నెక్ వైపు నెక్ వైపు అయితే ఏం చేయాల్సిన అవసరం లేదు. అండ్ నెక్ వైపు కూడా మనం పైన ఏంటంటే డీప్ నెక్స్ అట్లా పెట్టుకోవడానికి కుదరదు. ఇది ఫ్రంట్ వైపు వస్తుంది కదా ఇప్పుడు మనం కట్ చేసుకునేది. సో మోస్ట్లీ మనకి ఫైవ్ ఇంచెస్ ఫోర్ ఇంచెస్ వరకే కట్ చేసుకోవాల్సి వస్తుంది. అది కూడా రౌండ్ నెక్కే, అదే అలా అయితేనే బాగుంటుంది.
ఇప్పుడు మనం
బ్యాక్ పార్ట్ని యూజ్ చేసి కట్ చేసుకున్న పీస్ని సో రిఫరెన్స్ ప్రకారం కట్ చేసుకున్నాం కదా, దాన్ని తీసుకొని దాన్ని ఏం చేయాలంటే మనం విడిగా తీసుకున్నాం. ఇప్పుడు టూ ఫోల్డ్స్లో ఉంది కదా, ఆ టూ ఫోల్డ్స్లోది ఫస్ట్ నెక్ పార్ట్కి నేను ఫోర్ ఇంచెస్ తీసుకున్నానండి. ఇది కరెక్ట్గా ఫోర్ ఇంచెస్ డీపు అండ్ మనకి ఎక్కడెక్కడైతే షోల్డర్ ఉందో దాన్ని పట్టుకున్నాను, అంతవరకే పెట్టుకున్నా. అండ్ ఫ్రంట్లోకి వచ్చేసరికి మనం హాఫ్కి ఫోల్డ్ చేసాం కదా, అది మనకి రైట్ సైడ్ రావాలన్నమాట. అంటే పళ్ళు వచ్చేసి మనం లెఫ్ట్ సైడ్లో వేసుకుంటాం కదా, సో ఇది వచ్చేసి రైట్ సైడ్లో మనకు ఉండాలి. సో రైట్ సైడ్ వైపు వచ్చేలాగా చూసుకొని సంక వైపు అండ్ లెఫ్ట్ సైడ్లోకి కట్ చేసుకోవాలన్నమాట. ఇలా క్రాస్గా రావాలి. అండ్ సగానికి ఫోల్డ్ చేసినప్పుడు రైట్ సైడ్కి ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసుకొని మనం అక్కడి నుంచి నేను చూపించాను కదా వీడియోలో, అలాగా క్రాస్గా పైకి పోయేలాగా ఒక క్రాస్ లైన్ అనేది గీసుకోవాలన్నమాట చిన్నగా. దీనికి మెజర్మెంట్స్ అనేవి ఏమి ఉండవు. సో ఇట్లా క్రాస్గా కట్ చేసుకోవడమే, అది మనం చేసేదాన్ని బట్టి ఉంటుంది. దీనికి మెజర్మెంట్స్ అంటూ ఏమి ఉండవు. నేను ఒక ఐడియాతోటి చేశాను అనమాట. అండ్ లెఫ్ట్ సైడ్ సంఖ భాగం దగ్గరికి వచ్చేలోపు కూడా సంఖ అనేది కరెక్ట్గా అట్లా పడితే అట్లా ఉండకూడదు, ఇంకా అక్కడి నుంచి స్ట్రైట్గా ఉండాలన్నమాట మనకి. సో ఇది మనం ఏదైతే నేను ఆర్ అని రాసానో పీస్ వచ్చేసి అదనమాట. అలా క్రాస్గా కట్ చేసుకున్న తర్వాత నెక్ ఉంటుంది కదా, సో నెక్ దగ్గర కూడా నేను ఫోర్ ఇంచెస్కి మార్క్ చేశాను. ఫోర్ ఇంచెస్ డీప్ ఉంది అండ్ సైడ్కి వచ్చేసి త్రీ ఇంచెస్ ఉంది. దాన్ని అలాగే కట్ చేశాను. సో మనకి బోట్ నెక్ టైప్లో వస్తుంది అనమాట ఇది. సో మొత్తం కట్ చేసిన తర్వాత మన పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో మనం తీసుకున్న my main ఫ్యాబ్రిక్కి ఖచ్చితంగా లైనింగ్ ఫ్యాబ్రిక్ వేయాలి, ఎందుకంటే పైన కూడా స్టిఫ్గా ఉండాలి కాబట్టి. అండ్ లైనింగ్ పార్ట్ మనం కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్కి మొత్తం బ్లౌజ్ పీస్కి కలిపి one and half metre lining పట్టిద్ది మనకి.
అండ్
బ్లౌజ్ పీస్ శారీలో వచ్చింది కాకుండా శారీలో నేను ఫిఫ్టీన్ ఇంచెస్ కట్ చేసుకున్నాను కదా, అదే ఆ ప్లెయిన్ ఫ్యాబ్రిక్ అదే. సో నేనేం చేశానంటే బ్లౌజ్ పీస్లో బ్యాక్ పార్ట్ పెట్టాను, అలాగే టూ హ్యాండ్స్కి పెట్టాను, అలాగే పైన కోట్ కోటుకి వస్తుంది కదా ముందు వైపున ఆ డిజైనర్ పార్ట్ కోసం అది పెట్టాను. ఆ మూడింటిని మనం కొంచెం అడ్జస్ట్ చేసుకొని మెయిన్ మనం డిజైనర్ బ్లౌజ్ పీస్ ఏదైతే ఉందో దాని మీద అడ్జస్ట్ చేసుకొని పెట్టుకొని కట్ చేశాను అనమాట. అండ్ ఇది ఎలా పెట్టుకోవాలక్క, రైట్ సైడ్కి ఎట్లా వస్తుంది లెఫ్ట్ సైడ్కి ఎలా వస్తుంది అనేది చూసుకోవద్దు. మనకి లైనింగ్ ఫ్యాబ్రిక్ అనేది పైన డిజైనర్ బ్లౌజ్ పీస్లో డిజైన్ ఉంటుంది కదా, దాని మీదకి పెట్టేసి కట్ చేసేయండి. మనకి రైట్ సైడే వస్తుంది ఖచ్చితంగా, ఎందుకంటే లైనింగ్ మనం రైట్ సైడ్కి కట్ చేసుకున్నాం కాబట్టి ఆటోమేటిక్గా పైన పెట్టుకొని కట్ చేసుకున్నారు అంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇదే ఒక గుడ్డిగా మనం వెళ్ళిపోవడమే అలాగా. అండ్ ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేస్తామంటే నెక్, నేను ఏదైతే లెక్ నెక్ లైన్ కట్ చేశానో ఆ నెక్ లైన్కి అలాగే క్రాస్ కింద వైపున క్రాస్ ఉంది కదా, ఆ క్రాస్ వైపున మొత్తం కూడా స్టిచ్ వేసేసాను. అండ్ సంక వైపు ఉంది కదా, దాన్ని స్టిచ్ వేయలేదు ఇప్పుడే. సో దీన్ని మనం తిరగదిప్పుకోవాలన్నమాట. లేదు పైపింగ్ వేసుకోవాలి అనుకుంటే లైనింగ్ ఫ్యాబ్రిక్ని కింద పెట్టుకొని మనం చేసుకోవాలి. నేనేంటంటే తిప్పి వేస్తున్నాను అనమాట, అందుకని చెప్పేసి మొత్తం నెక్ లైన్కి అలాగే క్రాస్ కింద ఏదైతే క్రాస్ ఉందో దానికి మొత్తం స్టిచ్ వేసిన తర్వాత కలిపి ఇలాగా కట్స్ ఇచ్చుకుంటున్నాను. కట్స్ ఇచ్చిన తర్వాత మొత్తం కూడా దీన్ని సంక వైపున మనకి ఓపెన్ ఉంది కదా, అటువైపు నుంచి నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం తిప్పేసాను అనమాట. అండ్ నేను ఎప్పుడూ కూడా నాకు ఈ పైపింగ్ వేయడం ఇది ఇష్టం ఉండదు, తిప్పేసుకోవడమే ఇంట్రెస్ట్ బాగా, అలా ఉంటేనే నాకు నీట్గా ఉంటుంది అన్నట్టుగా ఫీలింగ్ అనమాట. అందుకని అలాగే చేస్తాను. అండ్ స్టిచ్ వేసిన దగ్గర అన్నీ కట్స్ పెడితే ఏంటంటే మనకి కరెక్ట్గా సెట్ అయ్యిద్ది అనమాట. అండ్ ఏదైతే మనం స్టిచ్ వేసామో అక్కడికే కరెక్ట్గా స్టిచ్ అయ్యి కూర్చుంటుంది.
అండ్ ఎక్కడైతే మనకి శంఖ భాగంలో ఓపెన్ ఉందో దాంట్లో నుంచి క్లా చేయి పెట్టుకొని తిప్పితే మొత్తం వచ్చేస్తుంది. అండ్ తిప్పేసిన తర్వాత ఇప్పుడు క్లాత్ మొత్తానికి కూడా జాయింట్ చేసుకుంటూ చుట్టూతా ఒక కుట్టు వేసుకోవాలి, అప్పుడు నీట్గా ఉంటుంది. అండ్ ఐరన్ కూడా చేసుకుంటే ఇంకా నీట్గా ఉంటుంది. మన దగ్గర అసలు ఐరన్ బాక్సే లేదనుకోండి, అది పక్కన పెడితే నెక్ లైన్ దగ్గర నుంచి కింద క్రాసు మొత్తము, అలాగే సంఖ భాగం సైడ్ కూడా రెండు లైనింగ్ ఫ్యాబ్రిక్ అండ్ రెండింటిని కలిపి నీట్గా స్టిచ్ అయితే డైరెక్ట్గా వేసేసుకోవాలి. అండ్ అంతా స్టిచ్ వేసిన తర్వాత మనకి ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ చేసి పెట్టుకుంటాం కదా. సపోజ్ ఫ్రంట్ హుక్లో అనుకోండి, మీరు రైట్ సైడ్ ఉండే మీ రైట్ రైట్ సైడ్ ఉండేది దానికి యాడ్ చేయండి. లేదు ఫ్రంట్ హుక్ కాదు బ్యాక్ హుక్ అనుకుంటే ఫ్ర మొత్తం కలిపే ఉంటుంది కాబట్టి దానికి రైట్ సైడ్లోనే పట్టు పెట్టుకోవాలన్నమాట. షోల్డర్ షోల్డర్ ఉంటుంది కదా, రెండు షోల్డర్స్ వస్తాయి మనకి, అక్కడ రైట్ సైడ్ది మాత్రమే పెట్టేసుకోవాలి. అండ్ లెఫ్ట్ సైడ్ వచ్చేది దానికి అది ఓపెన్ ఉంటుంది అనమాట. దానికి మనం హుక్స్ పెట్టుకోవడానికి కూడా కుదరదు. పిన్ సేఫ్టీ పిన్తోనే లాస్ట్ శారీ పళ్ళు పెట్ పవిట పెట్టేసుకున్న తర్వాత సేఫ్టీ పిన్ పెట్టేసుకోవడమే అనమాట. అండ్ మొత్తం రెడీ చేసిన తర్వాత ఇలా వచ్చేసింది. అండ్ దీన్ని ఫ్రంట్ పార్ట్లో ఫ్రంట్ హుక్ అయినా పర్లేదు, బ్యాక్ హుక్ అయినా పర్వాలేదండి, అది హుక్ మ్యాటర్స్ కాదు. లెఫ్ట్ సైడ్ కాదు, రైట్ సైడ్ వేసేసుకోండి. రైట్ సైడ్ మనకుండే దాని మీదకి వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని నాలుగు సార్లు చెప్పాను, ఎందుకు చెప్తున్నా అంటే మీరు ఆపోజిట్లో వేస్తారేమో అని నేను చెప్పి చెప్తున్నా. అండ్ ఒకవేళ ఎక్కడైనా మీకు లూజ్ అనిపిస్తుంది అని అనుకుంటే కింద వైపున టక్స్ వేసుకోండి. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనకి కరెక్ట్గా సెట్ అవ్వదు అనమాట ఇలా పెట్టుకున్నా కూడా. అండ్ అందుకని చెప్పేసి మనం ఒక టక్స్ కూడా వేసుకోవచ్చు if by chance మీకు అలా సెట్ అవ్వకపోతే. అండ్ మనకి రైట్ సైడ్లో ఉంది కదా, దాన్ని మొత్తం సంక వైపున అలాగే కిందకి రెండింటికి కూడా కుట్టేసేసుకోవాలి. అండ్ ఇప్పుడు నేను చూ చూపించాను కదా ఓపెన్ ఇలా పెట్టేసి, సో సై నేను సంక వైపుకి అలాగే కిందకి కూడా స్టిచ్ అనేది వేశాను. కలిపేసిన తర్వాత ఇప్పుడు మనం షోల్డర్ ఎలాగ అంటే బ్యాక్ పార్ట్ని షోల్డర్స్ ఉన్నాయి కదా, ఆ షోల్డర్స్ దగ్గర జాయిన్ చేసేటప్పుడు రైట్ సైడ్ మనం క అయిపోయింది స్టిచ్ వేసేసాము. కాకపోతే లెఫ్ట్ సైడ్లో వచ్చేదానికి ఇలా నేను వీడియోలో చూపించినట్టుగా దీన్ని పక్కకు తిప్పి పెట్టుకొని రైట్ సైడ్ అయితే మొత్తం కలిపి స్టిచ్ వేసేయాలి. అండ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి దాన్ని పక్కకు అనేసి షోల్డర్స్ అనేది జాయిన్ చేసుకోవాలి. షోల్డర్స్ జాయిన్ చేసిన తర్వాత వీటి రెండింటిని ప విడిగా పెట్టేసుకొని మనం హ్యాండ్స్ జాయిన్ చేసుకోవాలన్నమాట. హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు కూడా సేమ్ రైట్ సైడ్ అయితే మొత్తం జాయిన్ చేసేసుకుంటాము. సో చూసారు కదా ఇట్లా ఉంటుంది. అండ్ ఇటువైపు వచ్చేసి మనకి హుక్ పెట్టుకునేది అనమాట. అటువైపున కలిపి స్టిచ్ వేయము అండ్ హ్యాండ్స్ జాయిన్ చేసుకోవడమే.
హ్యాండ్స్ జాయిన్ చేసిన తర్వాత డైరెక్ట్గా బ్లౌజ్ జాయిన్ చేసేసుకోవడమే అనమాట, అయిపోతుంది. ఇలాగా మనకి కోట్ అనేది రెడీ అయిపోయిద్ది. సో లాస్ట్లో నేను ఫ్లవర్ కూడా పెట్టాను కదా, ఈ ఫ్లవర్ అనేది మీకు ఇష్టమైన ఫ్లవర్ మేకింగ్ అనేది చేసుకోవచ్చు. అండ్ నేను చేసింది అయితే మనకి స్క్రంచెస్ మేకింగ్ ఉంటుంది కదా, సేమ్ ఆ మేకింగ్ ప్రాసెస్సే, కాకపోతే మిడిల్లో అసలు గ్యాపే లేకుండా మొత్తం టైట్గా బిగించేసాను అంతే, అలా వచ్చేసింది. అండ్ ఫ్లవర్స్ అనేవి మీ ఇష్టము. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కనుక కామెంట్స్లో కామెంట్ చేయండి, నేను మీ డౌట్ని క్లారిటీ చేస్తాను. ఓకేనా, బాయ్.